గ్రామసీవా న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం रा <laughs> और इधर वाला మరి మరి మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి యంగ్ ఇండియా యూనివర్సిటీ స్కిల్ ఇండియా యూనివర్సిటీ తీసుకొచ్చి మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను మరి స్పెషల్గా వాళ్ళకు కోచింగ్ ఇప్పించి మరి ఇతర రంగాల్లో అభివృద్ధి రంగంపై మరి దృష్టి పెట్టడం జరిగింది మరి దానిలో భాగంగా ఈ రోజు భీమరావు నియోజకవర్గాన్ని గౌరవనీయులు మరి ప్రాంత శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ గారు బౌ గారు మరి వారి ఆధ్వర్యంలో గతంలో మొన్నటి మొన్న రుద్రంగిలో ఎయిటీ సెంటర్ కూడా వారు తీసుకోవడం జరిగింది మరి ఈ రోజున మరి రెండు వందల కోట్ల రూపాయలతో మరి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కాకుండా మరి ఇది యంగ్ ఇండియా స్కూల్ ఇంటిగ్రెడెంట్ స్కూల్ తీసుకోవడం జరిగింది మరి రెండు వందల కోట్ల రూపాయలతో పెద్ద ఒక ప్రోగ్రామ్ తీసుకెళ్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటే ఈ రోజు వేములవాడ పట్టణ అధ్యక్షులు మరి చంద్రశేఖర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఘనంగా సీట్లు వంటి తెలుసు జరిగింది మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ పేరు కూడా ధన్యవాదాలు ఎంగు ఇండియా స్కూల్ యూనివర్సిటీలో స్కూల్లో చదువుతున్న విద్యార్థులు మరి ఏదైతే అన్ని రకాల కుల మత విధాలు లేకుండా మరి కలిసి ఇంటిగ్రేట్ స్కూల్లో చదువుకొని మరి ప్రపంచ స్థాయిలో ప్రపంచ స్థాయిలో వారి నైపుణ్యం కల్పించే విద్యాభ్యాసాన్ని చెప్పే ఈ స్కూల్ ని మరి పేద ప్రజలందరూ వినియోగం తీసుకొని కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి ఇంకా ముందు రాయబోళ్ళు వేమనవాడ కాన్సిల్ సభ్యులు ఆ నాయకత్వంలో మరి మున్నట్టుకున్న వేమవాడ పట్టణానికి దాదాపు ఐదు వందల ఒక ఇళ్లను కూడా మంజూరు చేయడం మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా పట్టణాన్ని హైదరంగా అభిమాను చేసుకోవడానికి వీలు కాబట్టి ప్రజలందరూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఉండాలని కోరుకుంటున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేములవాడ నియోజకవర్గానికి ఇంటిగ్రేట్ స్కూల్ స్కూల్ను రెండు వందల కోట్లతో చేస్తున్నటువంటి దీనికి నిధులు మంజూరు చేసినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిసీన గారికి వేములవాడ ప్రజల పక్షాన విద్యార్థుల పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజన్న ఆలయం ముందు షీట్లు పంచి టపాసులు పెలిచి సంబరాలు చేసుకోవడం జరిగింది వేములవాడ ప్రాంతాన్ని స్థానిక శాసనసభ్యులు ఆర్సీలన్న గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఈరోజు వేములవాడ రాజన్న ఆలయంతో పాటు వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో తీసుకెళ్తూ ఈరోజు విద్యతో పాటు వైద్యాన్ని ఈ రోజు విద్యను సమాంతరంగా ఈ రోజు ఈ ప్రాంతానికి తీసుకొస్తున్నటువంటి పెద్దలు స్థానిక శాసనసభ్యులు ఆదిశన్న గారికి మా పక్షాన తెలియస్తున్నాం నియోజకవర్గానికి స్కూల్ పేదల ప్రజలకు పేద యువత యువకులకు ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ వర్గాలకు మా వెమ్రావ నియోజకవర్గంలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు నిరుద్యోగులు ఉన్నారని ఆలోచించి మా ఎమ్మెల్యే ప్రభుత్వం యొక్క గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒప్పించి మెప్పించి రెండు వందల కోట్లు చర్చలు అంటే మామూలు విషయం కాదు ప్రజలారా నియోగ ప్రజలారా ఒకసారి ఆలోచించండి వందల వందల కోట్ల రూపాయలు తీసుకెళ్తున్నప్పటికీ మా ఆశీరణ గారి మీద ఆరోపణలు విస్తర్ణ చేస్తున్నారు వారికి చెంప పెట్టులాగా ఇది గుణపడ్డం రెండు వందల కోట్ల అంటే ఆశా మాస్తి కాదు విమర్ నియోజకవర్గానికి కాలేజీ చెట్టు అంటే స్థానికంగా గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు నాకు బుద్ధి పడుతుంది రాజేశ్వరరావు కావచ్చు పాపరావు కావచ్చు ఎనిమిది కృష్ణయ్య గారు కావచ్చు రమేష్ బాబు గారు కావచ్చు ఈ నియోజకర్గాన్ని చేసింది ఏం లేదు ఏం చేసిందంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి దోసుకొని దాచుకోవడం తప్ప వాళ్ళు ప్రజలకు చేసింది ఏం లేదు ప్రజలను ఒకసారి గమనించండి మీరు నచ్చి మెచ్చి గెలిపించిన నాయకుడు పొద్దున లేస్తే ప్రజలంటే ఉన్న మా నాయకుడు కోట్లాది రూపాయలు వందలాది రూపాయలు వందల కోట్ల రూపాయలు తెచ్చినప్పటికీ కొంతమంది ప్రతిపక్షాలు దాన్ని జీర్ణించుకోలేక పోస్తున్నారు మొన్నటికి మొన్న వెమ్మిన పట్టణంలో నాలుగు వందల ఎనభై నాలుగు ఇల్లు మంజూరైనాయి రేపో మాపో ఇందు ఇల్లు భరత్పురంలో రెండు వందల నలభై ఇల్లు ఇచ్చే ప్రోగ్రామ్స్ లో ఉన్నది మేము ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలే ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం కొంతమంది ఫోర్ ట్వంటీ అంటున్నారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిండు అని చెప్తున్నారు ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ వెళ్దారా ఆరు గ్యారెంటీలు తో వచ్చినాం ఆరు గ్యాలెంటర్ నెరవేరుస్తాం ఒక పింఛిలే బాగుంది ఆ పింఛి మీ ఎలక్షన్ లో మీకు వస్తాం మాకు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ ఆదరించాలి ఆచరణ జీవించాలి ఈ రోజు ఆశీర్ణం పట్టణ తరఫున కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ పెద్ద ఎత్తున సీట్లు పంచి పటకలు ఆర్చి ఆయనకు ఆశీర్వదించాలని రాజస్థాన్ వేడుకుంటున్నాం మేము నీకు ప్రజల ఆశీస్సులు ఆశ ఉండాలని మీ అందరినీ వేడుకుంటున్నాం అందరికీ